హాయ్ అండి అందరికీ. మేము నిన్న నైట్ అయితే డిన్నర్లోకి అరటికాయ కాండం ఉంటుంది కదండి, దాంతో కూర అయితే చేసుకున్నాము. దాన్ని అరటికాయ కాండం అంటారు, లేదంటే అరటికాయ దూట గుడక అని అంటారు. చాలా బాగుంటుంది చపాతీలకి. ఎవరికైనా మనము ఎప్పుడైనా ఇది హెల్త్కి చాలా మంచిదండి. కిడ్నీలో ఏమైనా రాళ్ళు ఉంటున్నా కూడా ఇలా కూర చేసుకున్నా కానీ జ్యూస్ చేసుకున్నా కానీ వెంటనే తగ్గిపోతాయండి. చాలా మంచిది ఇది. ఇదిగో చూసారా, ఇదేనండి అరటికాయ కాండం అనేది. ఇప్పుడు దీన్ని కట్ చేసుకోవాలి. ముందుగా మనము ఇట్లా కొద్దిగా పెరిగేసుకొని మజ్జిగలాగా చేసుకొని ఈ మజ్జిగలో కాస్త మనము కట్ చేసుకొని వేసుకోవాలి. ఎందుకంటే ఇవి కలర్ మారుతాయండి, అందుకని మనము మజ్జిగలోనే ఇట్లా కట్ చేసుకొని వేసుకుంటే కలర్ మారవు. కాస్త ఉప్పు వేసుకొని వేసుకోవాలండి. ఇట్లా ఈ విధంగా మనము కట్ చేసుకోవాలి సన్నగా. కానీ ఇది హెల్త్కి మటుకు చాలా మంచిదండి. ఎవరైనా కిడ్నీలో రాళ్ళు ఉన్నా కూడా ఇలాంటివి తింటే వాళ్ళకు వెంటనే తగ్గిపోతుంది. చాలా మంచిది. మీరు ఎవరైనా ఇట్లా ఈ విధంగా కూర ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చపాతీలకి రైస్లకి చాలా బాగుంటుందండి. మేము ఎక్కువగా ఇలాగనే తెచ్చుకొని ఇది అరటికాయ కాండం అయితే తెచ్చుకొని ఇలాగనే చేసుకుంటామండి. ఇదిగో చూసారా, ఈ విధంగా అయితే కట్ చేసుకొని వేసుకోవాలి. అట్లా ఈ విధంగా అంతా ఇట్లా కట్ చేసుకొని మనం మజ్జిగలో కాసేపు ఇలాగా 5 నిమిషాలు అలాగనే ఉండనివ్వాలండి, కలర్ మారకుండా ఉంటాయి. ఇంకా ఇప్పుడు చూసారా, మనం టీ గ్లాస్ నిండా ఈ పెసరపప్పు అయితే నానబెట్టుకోవాలి. ఇవి కూడా వేస్తే చాలా బాగుంటుంది పెసరపప్పు. ఇప్పుడు నేను ఇది కుక్కర్లో చేసుకుంటున్నాను, మీరు కుక్కర్లో కానీ కడాయిలో కానీ చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టేసుకొని ఇందులో 3 స్పూన్లు అయితే ఆయిల్ అయితే వేసుకోవాలి. ఈ 3 స్పూన్లు ఆయిల్ వేసుకొని ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత ఇందులో మనము 1 స్పూన్ పోపు దినుసులు వేసుకోవాలి. ఈ పోపు దినుసులు కాస్త వేగిన తర్వాత ఇందులో మనము పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకొని ఒక 3 కరివేపాకు అయితే వేసుకోవాలి. ఇవి పోపు కాస్త వేగిన తర్వాత చిటపట అన్నప్పుడు ఇవి వేసుకోవాలి. చూసారా, అదిగో ఇట్లా సన్నగా కట్ చేసుకొని పచ్చిమిర్చి కరివేపాకు అయితే వేసుకోవాలి. ఇవి కాస్త వేగిన తర్వాత ఒక చిన్న మీడియం సైజు ఆనియన్ తీసుకొని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇదిగో చూసారా, ఆ విధంగా మనము ఆనియన్ అయితే వేసుకోవాలి. ఆనియన్స్ కాస్త బాగా ఫ్రై చేసుకోవాలండి. ఆనియన్స్ చూసారా, కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలి.
ఇట్లా ఈ విధంగా కాస్త మనకు ఆనియన్స్ కాస్త ఫ్రై అయిన తర్వాత మనము ఇంకా ఇందాకలో మనము మజ్జిగలో ఇదే అరటికాయ కాండము సన్నగా కట్ చేసి మజ్జిగలో ఇట్లా వేసుకున్నాం కదండి, అదైతే ఇప్పుడు వేసుకోవాలి. ఇట్లా వేసుకోవడం అనగా ఇది అరటికాయ అనేది కాండం కలర్ మారకుండా ఉంటుంది, లేదంటే నల్లగా కాస్త కలర్ మారుతుంది, అప్పుడు మనకు సరిగా కూర కూడా బాగుండదు. అందుకు ఇలాగా మనము కాస్త మజ్జిగలో నానేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని అరటికాయ కాండం అంతా కట్ చేసుకొని ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇప్పుడు మనము పెసరపప్పు నానబెట్టుకున్నాం కదా, ఇది ఒక అర్ధగంట నానబెట్టుకోవాలి పెసరపప్పు అనేది. ఈ విధంగా నానే తర్వాత ఇప్పుడు పెసరపప్పు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ పెసరపప్పు వేసుకొని ఇందులో మనము పసుపు అయితే ఒక స్పూన్ వేసుకోవాలి, కొద్దిగా కల్లుప్పు వేసుకొని ఇప్పుడు అంతా బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. ఇప్పుడు ఇదంతా బాగా మిక్స్ చేసి కలుపుకోవాలండి. చూసారా, ఈ విధంగా మనము బాగా కలిపిన తర్వాత ఇట్లా లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకోవాలి. ఇట్లా ఈ విధంగా అయితే బాగా కలుపుకొని ఒక 5 నిమిషాలు అలాగనే ఉండనివ్వండి, కాస్త లో ఫ్లేమ్లో పెట్టుకొని. ఇప్పుడు ఇందులో మనము కారం పొడి అయితే వేసుకుందాము. కారం కొంచెం ఎంత తినగలుగుతారో అంత చూసి వేసుకొని, ఎక్కువ కారం ఉంటే పిల్లలు కూడా తినకుండా ఉంటారు కదా, కారం అంటే పెద్దగా కొంతమందికి ఇష్టం ఉంది, కొంతమందికి ఇస్తే ఇష్టం ఉంటుంది, అందుకు చూసి వేసుకోండి. నేనైతే ఒక స్పూన్ అయితే కారం వేసుకున్నాను. ఇది అయితే చిన్నపిల్లలు కూడా పెట్టండి, చాలా మంచిది. మా పిల్లలకైతే ఈ కూర అంటే చాలా ఇష్టము. ఇంకా మా ఇంట్లో అయితే అందరికి ఇష్టమే అండి. మేము ఎక్కువగా చపాతీ లేక ఎక్కువ ఇలాగనే చేసుకుంటాము. ఇప్పుడు కారం పొడి వేసుకొని బాగా మిక్స్ చేసుకొని కలుపుకోవాలి. ఇందులోనే మళ్ళా ఒక స్పూను ధనియాల పొడి అయితే వేసుకుందాము. ఇంకా ఇందులో కావాలనుకుంటే మీరు కొద్దిగా గరం మసాలా అయినా వేసుకోవచ్చు, నేను వేయలేదు ఇంకా గరం మసాలా, ఓన్లీ కారం పొడి ధనియాల పొడి వేసుకున్నాను. ఇంకా ఇందులో ధనియాల పొడి ఒక స్పూన్ వేసుకొని మీరు కావాలనుకుంటే ఒక హాఫ్ అయితే గరం మసాలా ఉంటే వేసుకోండి చాలు. ఇప్పుడు ఇదంతా బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి.
చూసారా, ఇదంతా బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. ఇందులో ఇంకా వాటర్ అయితే 1.5 గ్లాస్ అయితే వాటర్ పోసుకోవాలి. ఎక్కువ వాటర్ పోస్తే మరీ బాగుండదు ఇది. ఇట్లా ఒక గ్లాస్ వాటర్ పోసుకొని మళ్ళీ ఒక హాఫ్ గ్లాస్ పోసుకుంటే సరిపోతుందండి. ఎక్కువ వాటర్ పోస్తే ఇది కూర చాలా బాగుండదు. ఇట్లా చూసారా, 1.5 గ్లాస్ వాటర్ పోసుకొని ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. ఈ విధంగా మనము బాగా మిక్స్ చేసి కలిపిన తర్వాత ఇందులో కొద్దిగా చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టుకొని ఇందులో కొంచెం చింతపండు రసం పోసుకోండి కొద్దిగా చాలు. మీరు కావాలనుకుంటే చింతపండు బదులు టమోటా అయినా వేసుకోవచ్చు. నేను టమోటా వేయలేదు, అందుకు చింతపండు వేసినాను. మీరు కావాలనుకుంటే చింతపండు కానీ టమోటా కానీ వేసుకోవచ్చు అండి. ఇప్పుడు మూత పెట్టేసుకొని 3 విజిల్స్ రానివ్వండి, అంతే చాలు. మరి ఎక్కువగా రానిస్తే మెత్తగా అయిపోతుంది. ఇట్లా 3 విజిల్స్ వచ్చినాక ఆవిరంతా పోయినాక మూత తీసేసి చూడండి ఒకసారి. మన గ్రేవీ ఇట్లా ఈ విధంగా అయితే ఉండాలి. ఈ అరటికాయ కాండం కూర అనేది, దీన్ని దూట కుడక అంటారు, అరటికాయ దూట. చాలా బాగుంటుంది, చాలా మంచి హెల్త్కి రెసిపీ అండి ఇది. ఈ విధంగా ఉన్నాక కూర మన గ్రేవీ అంతా బాగా సరిపోయిన తర్వాత లాస్ట్లో కొంచెం సన్నగా కట్ చేసుకొని కొత్తిమీర అయితే వేసుకోవాలి. ఇంకా మీరు లాస్ట్లో ఏమైనా ఉప్పు అయితే తక్కువ ఉంటే కాస్త కల్లుప్పు కానీ సాల్ట్ కానీ వేసుకోండి. నేను వేసిందే సరిపోయింది నాకు. ఇట్లా ఈ విధంగా కొత్తిమీర వేసుకొని లాస్ట్లో మిక్స్ చేసి కలుపుకోండి. ఇంకా మేమైతే ఇట్లా ఈ విధంగా నైట్ అయితే నిన్న నైట్ ఇట్లా చపాతీలు చేసుకొని ఈ అరటికాయ దూట కర్రీ ఇలా చేసుకున్నామండి. చాలా బాగుంటుంది. ఈ రెండు కాంబినేషన్ చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ఈ విధంగా ట్రై చేయండి. ఎవరైనా కిడ్నీలో రాళ్ళున్నా ఈ విధంగా కూర చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో.